The secret to you. మీరు ఒక శక్తి గల అయస్కాంతం. అందువల్ల మీరు విద్యుత్ శక్తిలా అన్నింటినీ మీకేసి ఆకర్షించుకుంటారు. ఈ విశ్వంలో అన్నిటికన్నా శక్తివంతమైన ట్రాన్స్మిషన్ టవర్ మీరు. మీరు కోరుకున్న దాని గురించి మీరు ఆలోచించినప్పుడు మీరు కోరుకున్న దానికి ఉన్న శక్తి ఆ ఫ్రీక్వెన్సీలో ప్రకటించి అది మీకు అందుతుంది. ఒక వ్యక్తి మనసు విశ్వం మనసును తాకినప్పుడు దానికి కావలసిన శక్తినంతా అది అందుకుంటుంది. మీరు కోరుకున్న దాని గురించి ఆలోచించినప్పుడు మీరు కోరుకున్న శక్తి ఆ ఫ్రీక్వెన్సీలో ప్రకటించి అది మీకు అందుతుంది. You are the power. మీరే ఒక శక్తి. ఒక శాస్త్రవేత్త దగ్గరికి వెళ్ళి ఈ ప్రపంచాన్ని సృష్టించింది ఏంటని అడిగితే ఒక శక్తి అంటాడు. ఒక వేదాంతి దగ్గరికి వెళ్ళి ఈ ప్రపంచాన్ని సృష్టించింది ఏంటని అడిగితే దేవుడు అంటాడు. అంటే శక్తిని దేవుణ్ణి నాశనం చేయలేం, అవి నిరంతరం ఉంటాయి. మీకు తెలుసా ఈ విశ్వం కేవలం ఆలోచన నుంచే ఉద్భవించిందని? మీరు దేన్నైనా సృష్టించండి, మీరే పవర్. మీరు దేన్నైనా ప్రయత్నించండి, అదే చివరికి విశ్వం తాలూకు చైతన్యమని, అదే విశ్వాన్ని సృష్టిస్తుందని మీకు అర్థమవుతుంది. మీరు ఆ శక్తిని ఎలా ఉపయోగించుకుంటారనేది మీరు ఆలోచించే సానుకూల ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది. మీ దగ్గర ఈ ప్రపంచాన్ని సృష్టించగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. మీరు మీ గత జీవితాన్ని వెనక్కి తిరిగి చూసుకొని అప్పుడు ఎదుర్కొన్న కష్టాల మీదే దృష్టిని కేంద్రీకరిస్తే ఈనాడు మీరు మరిన్ని కష్టాలను కొని తెచ్చుకుంటున్నారని అర్థం. కాబట్టి గతాన్ని వదిలేయండి. జరిగిపోయిన కాలాన్ని పదే పదే గుర్తుకు తెచ్చుకోవడం మానేయండి. ఎప్పుడూ జరిగిన కష్టాలను బాధలను వదిలివేయండి. మీకు ఎలాంటి జీవితం కావాలో అలాంటి జీవితాన్ని సృష్టించుకోగల శక్తి మీ ఒక్కరికే ఉంది. మీ భవిష్యత్తుకి మీరే నిర్మాతలు, మీరే రచయిత. మీ చేతిలోనే పెన్ ఉంటుంది. మీకు కావలసిన విధంగా మీ జీవితాన్ని మీరే రాసుకుంటారు. మీరు ఏం కోరుకుంటే అదే జరుగుతుంది. ఈ ప్రపంచంలో ఉండే శక్తి కన్నా మీలో ఉండే శక్తి గొప్పదని స్పష్టంగా నిరూపించవచ్చు. నేను ఆ పని చేయలేను, ఎప్పటికీ జరగదు, ఆ పని చేసేందుకు కావలసినంత డబ్బు నా దగ్గర లేదు, అంత డబ్బు నా దగ్గర లేదు, నేను చేయలేను, నా వల్ల కాదు. అదంతా మీరు చేసుకునే సృష్టి. అలా నేను కాదు, నా వల్ల కాదు అన్నప్పుడు ఏం జరుగుతుందో కాస్త జాగ్రత్తగా గమనించండి. అలా అనుకోవడం ద్వారా మీకు అదే కావాలని అనుకుంటున్నారని విశ్వానికి అర్థమవుతుంది. సో ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించండి. సంకల్పం చాలా గొప్పది. మన సంకల్పం ఏంటంటే నేను సంపూర్ణంగా, పరిపూర్ణంగా, బలంగా, శక్తివంతంగా, ప్రేమగా, ఆనందంగా ఉన్నాను. మీ శక్తి గురించి మీకున్న అవగాహనలోనే మీ అసలు శక్తి ఉంది.
మీకు మంచి ఆలోచనలు వచ్చినప్పుడల్లా వాటిని ఇప్పుడే చేయాలి అని గుర్తుంచుకోండి. ప్రతిరోజు కొన్ని వందల సార్లు అలా చేయండి. మీ ఆలోచనల పట్ల జాగరూకులై ఉండండి. మీరు ఎప్పుడైతే అలా చేస్తారో మీ ప్రశ్నలన్నింటికీ జవాబులు దొరుకుతాయి. మీకు ఏదైనా కావాలంటే ప్రశ్నించండి, జవాబు తప్పకుండా దొరుకుతుందని నమ్మండి. నిజానికి మీ జీవితం అంతా ఈ విశ్వం మీకు జవాబు చెబుతూనే ఉంది. అది వార్తాపత్రిక కావచ్చు, టీవీ కావచ్చు, ఎవరో మాట్లాడుతున్న మాటలు కావచ్చు, పాటల రూపంలో కావచ్చు, ఎదురుగా రాసి ఉన్న పదాల ద్వారాను, మీలో కలిగే ప్రేరణ ద్వారానో మీకు అందే అవకాశం ఉంటుంది. సో సరౌండ్ your self, గమనించండి.